ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ ఇరవై మూడవ తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉండబోతుంది. చికిత్సలు మార్పులు మీ ఆరోగ్యానికి చాలా సానుకూలతని తెస్తాయి. దీనికోసం మీ దినచర్యలో సరైన మెరుగుదల చేయండి మరియు అవసరమైతే మంచి డాక్టర్ నుండి మీ డైట్ ప్లాన్ పొందండి. అలాగే ఈ వారం మీరు మీ సమయాన్ని మరియు మీ డబ్బుని సరైన విధంగా వాడాలి. లేకపోతే ఆర్థిక పరిస్థితుల కారణంగా మీ జీవితంలో వివిధ ప్రాంతాల్ని ప్రభావితం చేయవచ్చు. దీనివల్ల మీరు కూడా అనేక రకాల సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంకా మీ కుటుంబంతో ఈ వారం మీకు పెద్ద వివాదం తలెత్తవచ్చు. ఈ సమయంలో మీ ఇంటి వ్యక్తులు మాత్రమే మిమ్మల్ని అర్థం చేసుకోలేరని మీకు అనిపిస్తుంది. దీనివల్ల మీరు చాలా దూరం వెళ్ళడానికి కూడా పెద్ద నిర్ణయం తీసుకుంటారు. అలాగే మీరు ఈ వారం ఒంటరిగా ఉంటే ఇంకా ప్రత్యేకమైన వారిని వెతుకుతున్నట్లయితే మీకు అకస్మాత్తుగా ఒకరిని కలిసే అవకాశం లభిస్తుంది. ఈ సమావేశం వల్ల మీ హృదయం ప్రేమ గీతం పాడుతుంది. ఇంకా ఈ వారం మీ కెరీర్లో పెరుగుదలని తెస్తుంది. అయితే ఈ సమయంలో మీరు ఏ పని చేసినా మీరు దానిని బాగా పరిశీలించాలని, ప్రత్యేక శ్రద్ధ వహించాలని మీకు సలహా. ఇది కాకుండా మీ సీనియర్ అధికారులు మరియు సీనియర్లతో మాట్లాడాలనుకుంటే మీరే చేయండి, ఎవరి ద్వారా కాదు. ఎందుకంటే మీరు మీ ఉత్తమ పనితీరును ఇవ్వగలరు. అలాగే ఈ వారం కర్కాటక రాశి విద్యార్థులు వారి మనస్సును విద్యపై మరల్చాలి. ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకుండా ఏకాంతానికి వెళ్ళి మీ అధ్యయనాలు రాయండి. అలాగే బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ చికిత్సలో మార్పులు మీ ఆరోగ్యంపై చాలా సానుకూల ప్రభావం చూపుతాయి. అయితే జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు లలిత సహస్రనామం అనే ప్రాచీన వచనాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.